హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో తోటకూరతో పులగూర ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి 3 పిడికెడంతా కందిపప్పు తీసుకున్నాను. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా 3 సార్లు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులోకి నీళ్లు వేసుకొని ఈ పప్పును ఒకసారి బాగా కడిగేసేద్దామండి. కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందాము. ఇప్పుడు వేరే గిన్నెలోకి నీళ్లు వేసుకున్నానండి. నీళ్ళలోకి 10 నుండి 15 దాకా పచ్చిమిర్చి ఇలా తొటాలు తెంచుకొని వేసిండాను. పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పప్పును కూడా కడిగేసేసి నీళ్ళు వంపేసిండానండి. ఈ పప్పులోకి ఈ పచ్చిమిర్చి వేసుకొని ఒక కట్ట తోటకూరను నీట్గా వలిచేసేసి కొంచెం సన్నగా కట్ చేసి ముందుగానే పక్కన పెట్టుకున్నానండి. ఆ తోటకూరను ఇలా నీళ్ళు వేసుకొని 2 సార్లు మన్ను లేకుండా నీట్గా కడుక్కోవాలండి. ఆకుని ఇలా కడుక్కున్న తర్వాత కుక్కర్లోకి ఈ ఆకును వేసుకోవాలండి. దీంట్లోకి నేను ఒక కట్ట ఆకు మొత్తం వేసేసిండానండి. ఇప్పుడు దీంట్లోకే బాగా పండినటువంటి ఒక పెద్ద టమోటాను ఇలా వీడియోలో చూపించినట్లు కట్ చేసుకొని వేసిండానండి. టమోటా వేసుకున్న తర్వాత దీంట్లోకే కొద్దిగా చింతపండు వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత చింతపండు వేసిండాను. చింతపండు వేసిన తర్వాత దీంట్లోకి నీళ్లు వేసుకుందామండి. నీళ్లు ఈ ఆకు పప్పు మొత్తం మునిగేంత వరకు వేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, నీళ్లు ఇంత దాకా వేసుకొని ఇప్పుడు దీంట్లోకే 1/4 టీ స్పూన్ అంతా పసుపు వేసిండాను. పసుపు వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి 6 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు బాగా ఉడికిందండి. పప్పు ఉడకన్నా ఉంటే మూత పెట్టేసి మళ్ళీ కావాలంటే 2-3 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవచ్చండి. ఇదైతే కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి నీళ్లు సపరేట్గా వంచేసుకుంటానండి. ఈ నీళ్లు పిల్లలు కారం ఎక్కువగా తినరు కదండి, అందుకు పిల్లలకి రసంలాగా చేయిస్తానండి. ఇప్పుడు ఈ నీళ్ళను పక్కన పెట్టేసేసి పప్పు తీసుకుందామండి. ఈ పప్పుని పప్పు రుద్దే కట్టెతో కానీ మ్యాషర్తో కానీ దీంట్లో వేసినటువంటి పప్పు, ఆకు, టమోటా, పచ్చిమిర్చి ఇవన్నీ కలిసి మెత్తగా అయ్యేంత వరకు రుద్దుకోవాలండి. మరీ ఎక్కువ నున్నగా అవసరం లేదు. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా రుద్దుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని బాగా రుద్దుకుందామండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నాం కదండి రసము. ఇప్పుడు ఈ రసంలో కూడా రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని ఒకసారి కలిపేసేసి ఈ రసాన్ని కూడా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టినాను. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ అంతా ఆవాలు వేసిండాను. దీంట్లోకే ఒక ఉల్లిపాయని సన్నగా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలిపేసేసి వీటిలోకే 2 రెమ్మలు కరివేపాకు వలుచుకొని వేసిండానండి. దీన్ని కూడా ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే 10 దాకా వెల్లుల్లి రెమ్మలు పొట్టుతో సహా కచ్చాపచ్చాగా దంచుకొని వేసిండానండి. వీటిని కూడా ఒకసారి కలిపేసేసి దీంట్లోకే 5-6 ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసిండానండి. ఇవన్నీ వేగి మంచి వాసన వస్తుందండి. అంతసేపు వీటిని వేయించుకోవాలా. ఈ ఉల్లిపాయ కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత దీంట్లో నుండి కొద్దిగా తిరగబాతను తీసుకొని మనం రసం ప్రిపేర్ చేసాం కదండి, ఆ రసంలోకి ఈ తిరగబాత వేసుకొని కలిపేసేసి దీన్ని పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి మనం పులగూర రుద్ది పెట్టుకున్నాం కదండి, ఆ పులగూర దీంట్లో వేసేయడమే. ఇది వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఒక నిమిషం ఈ పులగూరను ఉడికించుకోవాలండి. ఒక నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది అన్నంలోకి, రాగి సంగటిలోకి, చపాతీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. హెల్దీ కూడా. ఇది చేసేదానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇంతేనండి, చాలా టేస్టీగా హెల్దీగా తోటకూర పులగూర రెడీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.